Hi friends, welcome to our channel crazygirlmanu. మేమైతే ఇప్పుడు శిల్పారామం అయితే వచ్చాము. ఇది ఉప్పల్లో ఉంది, Mini శిల్పారామం. ఇదైతే టికెట్ కౌంటరు. అడల్ట్స్కి అయితే 40 రూపీస్, కిడ్స్కి అయితే 20 రూపీస్. ఇది మెయిన్ ఎంట్రన్స్. సండే పిల్లలు బయటికి వెళ్దాం బయటికి వెళ్దాం అంటే దగ్గరలో ఉన్న శిల్పారామం అయితే వచ్చేసాము. ఇది ఉప్పల్లో ఉంది. ఇంకోటి హైటెక్ సిటీ దగ్గర ఉంది. మేమైతే ఇది దగ్గరలో ఉందని ఇక్కడైతే వచ్చాము. ఎక్కువ బయటికి అయితే వెళ్ళము, అందుకే ఈసారి పిల్లలతోని ఇట్లా ప్లాన్ అయితే చేసినాము. నేను నా సిస్టర్ ఇద్దరం ఫ్యామిలీస్తోనైతే వచ్చాము. మా పిల్లలు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ఇది లోపలికి రాగానే ఇట్లా చిన్నగా వరండాలాగా ఉంది. మా పిల్లలు అయితే ఇట్లా వాక్ చేసుకుంటూ వస్తున్నారు. మా పిల్లలు చూడండి ఎట్లా స్టైల్గా చేస్తున్నారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ ముంగట ఉన్నది వరండా. ఇక్కడ నుంచి స్టార్ట్ అన్నమాట. ఇదంతా ఫుడ్ కోర్ట్ అన్నమాట. మనకు ఏం తినాలనిపించినా ఇక్కడ అన్నీ దొరుకుతాయి. బాగా ఆడుకొని ఆకలి వేసిన వాళ్ళు ఇక్కడైతే తినచ్చు. కూర్చోనీకి కూడా ఫెసిలిటీ బాగుంది. ఇక్కడ సైడ్ మొత్తం గార్డెన్ ఏరియా. ఇక్కడ సైడ్ ఇదంతా కిడ్స్ ప్లే ఏరియా అన్నమాట. పిల్లలు అయితే చాలామంది ఆడుకుంటున్నారు. మా పిల్లలు చిన్నగా లేరు కాబట్టి, పెద్దగానే ఉన్నారు కాబట్టి వాళ్ళు అక్కడ సైడ్ వెళ్ళలేరు. ఇది చిన్న బొమ్మ. మా మను అయితే బొమ్మ దగ్గరికి వెళ్ళింది. ఇది వాటర్ ఫాల్ లాగా బాగుంది. ఇది సెట్ బాగా చేసారు. మా పిల్లలు కూడా ఫోటో దిగుతారు. చాలా మంది ఫోటోలు వీడియోలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ చూడడానికైతే లుక్ బాగుంది, మంచిగా బాగా అనిపిస్తుంది. చిన్న వాటర్ ఫాల్ లాగా అయితే బాగుంది. ఇదంతా గార్డెన్ ఏరియా. అందరు కూర్చొని రిలాక్స్ అవుతున్నారు. ఇదంతా ట్రీస్ మొత్తం ఎక్కడ చూడండి చెట్లు కనిపిస్తున్నాయి. బాగుంది, గ్రీనరీ మంచిగా ఉంది, పీస్ఫుల్గా ఉంటుంది మైండ్కి. మా మన్ను చూడండి ఎంత స్టైల్గా నడుచుకుంటూ వెళ్తుంది. ఆ ఫోజులు చూడండి. ఇక్కడ బోటింగ్ ఉందంట, ఇప్పుడు అవైలబుల్లో లేదు. కానీ వాటర్ అయితే గలీజ్గా ఉన్నాయి. ఇక్కడ కూడా చిన్న గార్డెన్ లాగా ఉంది. ఫోటోలు అవి ఇవి బాగా దిగుతారు కొందరు. కానీ ఇక్కడ బోటింగ్ ట్రిప్ అయితే ఇప్పుడు అవైలబుల్లో లేదు, ముందైతే ఉండేనంట. ఇది కూడా బాగుంది కొంచెం. ఇక్కడ వెళ్తున్నాము. ఇక్కడ చాలామంది క్లాసికల్ డ్యాన్స్ డ్రెస్ వేసుకొని రెడీ అవుతున్నారు. కాసేపట్లో ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవ్వబోతుందంట. అప్పటి వరకు ఇక్కడ ఒక రౌండ్ అయితే వేసి వచ్చేద్దాము. కొంచెం ముందుకు వెళ్ళాక ఇక్కడ ఒక 3 బొమ్మలు అయితే కనిపిస్తాయి.
You said never let me go. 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 You said never let me go.
ఇక్కడ చూసుకుంటే మనకు ఖాళీ షాపులు అయితే ఉన్నాయి. అక్కడ సైడ్ మొత్తం కిడ్స్ ప్లే ఏరియా ఉంది. ఇక్కడ సైడ్ మొత్తం షాపులు ఉన్నాయి. ఇవి కొన్ని అయితే ఖాళీగా ఉన్నాయి. ఎవరైనా బిజినెస్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళ సిబ్బందిని అడిగి కనుక్కోవచ్చు డీటెయిల్స్. ఇక్కడ రెండు కుక్క పిల్లలు పాపం దీనంగా పడుకున్నాయి. వాటికి ఫుడ్ కూడా ఎవరైనా పెట్టిరో లేదో పాపం దీనంగా అయితే పక్క చిక్కిపోయినాయి పాపం అవి. మా పిల్లలు పాపం జాలి పడుతారు. ఇక్కడ రాగానే షాపింగ్ మాల్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాయి మనకు. అన్ని వుడ్తో చేసినవి, మంచి మంచి డిజైన్స్, ఫ్లవర్స్, దేవుని బొమ్మలు, పల్లకి అన్నీ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇంట్లో డెకరేషన్ పర్పస్గా పెట్టుకుంటే సూపర్ ఉంటుంది ఇది. కాస్ట్ కూడా చాలా ఉన్నాయి రేటు. ఇక్కడ కొన్ని డ్రెస్సులు అయితే అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడ చూస్తే అన్ని పర్ల్స్కి సంబంధించిన బ్రాస్లెట్స్, ఇయర్ రింగ్స్, చైన్స్ అన్ని పర్ల్స్కి సంబంధించినవి అక్కడ. ఇక్కడ చూడండి, బుద్ధుడు చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తున్నట్టు డిజైన్ది ఎంత బాగుంది ఫ్రేమ్ లాగా. అది మంచిగా మనం ఇంట్లో షోకేజ్ పీస్ లాగా పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. ఇక్కడ ఇవన్నీ మ్యాట్స్ అన్నమాట. మ్యాట్స్, బ్లాంకెట్స్ అయితే ఇక్కడ అమ్ముతున్నారు. క్వాలిటీ బాగున్నాయి. ఇవన్నీ సోఫా కవర్స్, ఇవన్నీ డ్రెస్సులు అన్నమాట. పెద్దోళ్ళవి, చిన్నోళ్ళవి, అందరివి ఆల్ సైజెస్ డ్రెస్సులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ కాటన్ శారీస్ మంచిగా ఉన్నాయి. క్వాలిటీ అయితే బాగున్నాయి. మంచి కాటన్ సిల్క్ శారీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కిడ్స్కి సంబంధించిన చిన్న చిన్న ఫ్రాక్స్, స్కర్ట్స్, లంగా జాకెట్లు అన్నీ కిడ్స్ పిల్లలకు సంబంధించినవి ఉన్నాయి. ఇవన్నీ టవాల్స్, బెడ్షీట్స్, ఏంది కలంకారీ ప్రింటెడ్ శారీస్ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి శారీస్. ఇవన్నీ వుడ్తో చేసిన బుట్టీలు, చిన్న చిన్న బొమ్మలు, లైటింగ్స్, మంచి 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 డిజైన్స్ ఉన్నాయి. మా పిల్లలైతే రెండు కీ చైన్స్ అయితే తీసుకున్నారు. మంచి మంచి ఇంట్లో సెల్ఫ్లల్లో పెట్టుకుంటే సూపర్ ఉంటాయి చిన్న చిన్న బొమ్మలు. ఇవి వుడ్తో చేసిన పూలదండలు, వుడ్తో చేసినవి బాగున్నాయి అవి కూడా. ఇవన్నీ ఫ్రేమ్స్ అన్నమాట. దేవునికి ఫొటోస్ కానీ సీనరీస్, మంచి మంచి డిజైన్స్ వాళ్ళు చేతులతోని ఇట్లా చెక్కి ఇట్లా ఫ్రేమ్స్ లాగా చేసిర్రు వుడ్తోని. కాస్ట్ కూడా టూ మచ్ ఉంది.
ఒక్కొక్కటి 19,000 అంట. కాస్ట్ అయితే చాలా ఉంది. ఇవన్నీ డ్రెస్సులు, కాటన్ డ్రెస్సులు, మంచి మంచి డ్రెస్సెస్ అయితే ఇక్కడ ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగున్నాయి. ఇదంతా గార్డెన్ ఏరియా అన్నమాట. నైట్ వ్యూ చూడండి ఒకసారి ఎట్లుందో, చాలా బాగుంది కదా. లైటింగ్స్ చాలా బాగుంది. ఇప్పుడు మేము డేలో వచ్చినాము, 4-5కి వచ్చినాము. ఇప్పుడు నైట్ అయిపోయింది. ఇట్లుంది నైట్ వ్యూ అంతా ఇట్లుంది. ఇప్పుడు క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ అవబోతుంది. పిల్లలు కొందరు చేస్తున్నారు, మేమైతే చూడడానికైతే వెళ్తున్నాము. అక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయింది. ఇక్కడ మళ్ళీ గార్డెన్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ అంతా లైటింగ్స్ చాలా మంచిగా అనిపిస్తుంది. జరసేపు కూర్చున్నాము. కూర్చొని మళ్ళా ఇక్కడ షాపింగ్లు, కొన్ని షాపింగ్లు చూడాల్సినవి ఉన్నాయి, అవి చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ అన్ని బాందిని శారీస్, మంచి మంచి పిల్లలవి లంగా జాకెట్లు బాగున్నాయి. ఇయర్ రింగ్స్, టాప్స్, చైన్స్, మంచి మంచి గాజులు, ఇవన్నీ బ్యాంగిల్స్, మంచి మంచి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ కలెక్షన్. ఇవన్నీ శారీస్ బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి. కొంచెం రేట్ ఎక్కువైనా సరే క్వాలిటీ అయితే బాగున్నాయి. ఇక్కడ అన్నీ చిన్న చిన్న ఫ్రేమ్స్, సీనరీస్, చిన్న చిన్న బుద్ధునివి విగ్రహాలు, చిన్న చిన్నవి మట్టితో చేసినవి ఉన్నాయి అన్నీ. పింగాణి గిన్నెలు, మొత్తం పింగాణి గిన్నెలతోనే ఉన్నాయి అన్నీ. తొట్టీలు కానీ, బొమ్మలు కానీ, మట్టి కుండలు, కప్పులు, మస్తు కప్పులు ఉన్నాయి. టీ కప్స్, చాలా వెరైటీస్ కప్స్ అయితే ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. మనము వాడుకోనికే తెచ్చుకోవచ్చు. కప్స్ అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. సెట్స్ 200 అట్లా ఉన్నాయి ఒక సెట్ మొత్తం. చిన్న చిన్న కుండలు, పింగాణితో కుండలు బాగున్నాయి. వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు.
ఇవన్నీ వుడ్తో చేసినవి ఉన్నాయి. టేబుల్స్ చిన్న చిన్నవి, ఏంది ఈఫిల్ టవర్, చిన్న శాండ్ది ఒకటి, వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి. ఫోను, వుడ్తో చేసిన ఫోను, టేబుల్, మిర్రర్స్, వాచెస్, చిన్న చిన్న బాక్స్ టైప్స్ ఏమన్నా స్టోర్ చేసుకోనీకి, గ్లాసులు, చిన్న చిన్న ఏంది చాపింగ్ బోర్డ్స్, డమరుకాలు, ఫ్లవర్ పాట్స్, ఫ్రేమ్స్, పైన హ్యాంగింగ్స్ చాలా ఉన్నాయి. ఇట్లా చిన్న చిన్న పెట్టెలు ఉంటాయి కదా, అవి ఇవి కూర్చోనీకి చైర్స్ లా, చిన్న టేబుల్ లాగా. కానీ వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి. ఒక చిన్న సైకిల్ చూడండి, పాల క్యాన్ వేసుకొని ఎంత బాగుంది. మనం సెల్ఫ్లలో ఇట్లాంటి ఏంది డిజైన్స్ పెట్టుకుంటే సూపర్ ఉంటాయి. చూడనీకి కూడా లుక్ బాగుంటుంది. ఇంట్లో ఇల్లు పెద్దగా ఉండి ఏంది పీస్ఫుల్గా ఉంటే మంచి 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 ఐటమ్స్ మనము ఇంట్లో డెకరేషన్గా పెట్టుకోవచ్చు. ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా చూసినప్పుడు బాగా అనిపిస్తుంది. ఇప్పుడు నైట్ వ్యూ చూడండి ఒకసారి, నైట్ అయిపోయినాక ఎట్లుంది, బాగుంది కదా. వాటర్ ఎట్లా పడుతుంది, వాటర్ ఫాల్ లాగా బాగుంది ఇది. మాకైతే బాగా నచ్చింది ఇది. ఒకసారి మొత్తం చూడండి నైట్ వ్యూ ఎట్లుందో. అన్ని లైట్స్ వేసినాక చాలా బాగా అనిపిస్తుంది. ఇదండి మా మినీ శిల్పారామం. ఇది ఉప్పల్లో ఉంది. మీరు కూడా మీ ఫ్యామిలీతోని సండే ట్రిప్ ఇట్లా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు సరదాగా. చాలా బాగుంది. మా వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. Bye bye.